హలో my besties, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకు 11/11 పోర్టల్లో లవ్ రీడింగ్ చేయడం అయితే జరుగుతుందండి. మరి ఈ లవ్ రీడింగ్ వచ్చేసి మీరు మీ పర్సన్ దూరం అయ్యాక ఇక ఒంటరి వారు అయిపోయారు, ఇంకా వారు మీ లైఫ్లోకి రారు అని ఎవరైతే అనుకుంటున్నారో మీ పర్సన్ మిమ్మల్ని ఒంటరి వారు చేసేసి వెళ్ళిపోయారండి. ఇప్పుడు మీరు చెప్పే వాళ్ళకి సింగిల్ అని చెప్పుకోవాలా, లేదంటే మీ పర్సన్ మీ లైఫ్లో ఉన్నారని వాళ్ళకి సమాధానం చెప్పాలా, అసలు ఏంటి యూనివర్స్ ఎనర్జీస్ ఏం చెప్తున్నాయంటే, ఇప్పుడు ఈ 11/11 పోర్టల్ అనేది చాలా పవర్ఫుల్ ఎనర్జీస్ అండి. మీ మనసులో ఒక కోరిక అయితే ఉంటుంది ఈ పర్సన్ తోటి మరి మీరు లైఫ్ అనేది ఎలా కావాలనుకుంటున్నారు, వారితో జీవితం గురించి మీకు ఈ 11/11 పోర్టల్లోనే సమాధానం రావడం అయితే జరుగుతుందండి. మరి ఇక్కడ మీ పర్సన్ మీకు దూరం అయ్యారు, లేదంటే కొన్ని కారణాల వల్ల రిలేషన్ బ్రేక్ అయిందో, అసలు ఈ వ్యక్తితో మీకు ఉండే బంధం ఏంటి, మరి ఈ ఒంటరి జీవితానికి సమాధానం ఏంటి, ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చే అవకాశం ఉందా లేదా, అసలు బంధం అన్నది ఎలా ముడిపడబోతుంది, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ అండి. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అయినా 11/11 పోర్టల్ ఎనర్జీస్లో రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇది చాలా పవర్ఫుల్ ఎనర్జీస్ అండి. అంటే ఇప్పుడు మనం విశ్వానికి కనెక్ట్ అవుతున్నాం, విశ్వం నుండి ఇవి ఉండే బ్లెస్సింగ్స్ అండి. ఒక రకంగా చెప్పాలంటే ప్రతిరోజు ఎనర్జీస్ కనెక్ట్ అవుతున్నా సరే ఈరోజు చాలా స్పెషల్. అంటే మన ఇప్పుడు నార్మల్ డేస్లో అనే దానికన్నా ఈ 11/11 పోర్టల్లో ఇంకా మీరు చేసే మేనిఫెస్ట్ ఎనర్జీ అనేది 100% వర్క్ అవుతాయండి. ఈ ఎనర్జీస్లో నేను ఇక్కడ రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అయినా మరి ఎనర్జీస్ మీకు కనెక్ట్ అయ్యి అండ్ మీ మనసులో ఉన్న కోరిక నెరవేరేలాగా కూడా సిగిల్ ఎనర్జీ ఇవ్వటం అయితే జరుగుతుంది. వెళ్ళే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే వీడియో లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ అలానే కంటెంట్స్ అండ్ యాక్యురేట్ రీడింగ్స్ అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. మరి ఇవి మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా మరి ఈ వీడియోస్ మీరు చూడగలరు. అలానే వీడియోస్ కూడా మీకు కొన్ని కొన్నిసార్లు కనెక్ట్ అవుతాయండి, రిజనేట్ అవుతాయి. మరి ప్రతిరోజు రీడింగ్స్ చూస్తున్నారు కదా, ఒకరోజు మీద ఉండొచ్చు, అవ్వకపోవచ్చు. ప్రతి ఒక్కరి లైఫ్లో ఒక సమాధానం అయితే కావాలి. అది లైఫ్ గురించి కావచ్చు, కెరీర్ గురించి కావచ్చు, రిలేషన్షిప్ గురించి కూడా కావచ్చు. సో మరి ఈ సమాధానానికి ప్రతిరోజు ఎనర్జీస్ అనేవి ప్రశ్నతోటే తీయడం అయితే జరుగుతుందండి. మరి ఈ రోజు వచ్చిన ప్రశ్న ఏంటి అంటే 11/11 పోర్టల్లో మీ పర్సన్తో ఉండే బంధం ఎలాంటిది, ఎలా ముడిపడబోతుంది, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ చేస్తున్నాను. మరి వీడియోకి లైక్ చేయండి, క్లైమ్ చేసుకోండి.
అండ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో కూడా మీ వరకు వచ్చిందంటే యూనివర్స్ నుండి వచ్చే సమాధానం కూడా మీరు ఈ విధంగా తీసుకోవచ్చండి. ఓకే, ఈ రీడింగ్ అన్నది మీకు కనెక్ట్ అయితే క్లెయిమ్ చేసుకోండి. మీకు ఎప్పుడు different different topics and contents అయితే వీడియోస్ అయితే ఉండబోతాయి. మరి మహాదేవ ఈరోజు మీ జీవితానికి మీ పర్సన్ విషయంలో ఏం సమాధానాలు ఇవ్వబోతున్నారో ఎనర్జీస్ అయితే చూద్దామండి. బోటమ్ ఆఫ్ డెక్ అయితే ఈ విధంగా ఉంది. మరి మీరు మేనిఫెస్ట్ చేసినా సరే వర్క్ అవుతుంది. అలానే ఇంకా మీ పర్సన్ విషయంలో క్లారిటీ వచ్చేలాగా, మీ ఒంటరి జీవితానికి సమాధానం వచ్చేలాగా సిగిల్ ఎనర్జీ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ పర్సన్ ఇంకా మీతో కనెక్ట్ అవుతారా, లైఫ్ లాంగ్ మీతో ఉంటారా, ఈ బంధం స్ట్రాంగ్ అవుతుందా, దీనికి సంబంధించి సిగిల్ ఎనర్జీ ఇవ్వడం కూడా జరుగుతుందండి. బోటమ్ ఆఫ్ డెక్ అయితే ఈ విధంగా ఉంది. Okay, universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి వీరి పర్సన్ సోల్ ఎనర్జీస్ మీరు ఏ విధంగా కనెక్ట్ చేస్తున్నారు, వీరితో ఉండే బంధం ఎలాంటిది, మరి చూసే ఎవరికి మీరు ఇచ్చే సమాధానం ఇలా ఉన్నాయండి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి వీరి సోల్ ఎనర్జీస్ కనెక్ట్ చేసి వీరితో ఉండే బంధం గురించి మీరు ఇచ్చే సమాధానం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి పర్సన్ విషయంలో మీరు ఇచ్చే సమాధానాలు. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మెడిటేషన్ సిచ్యువేషన్ అయితే వచ్చిందండి. ఈ ఎనర్జీస్ ఏం చెప్తుందంటే మీకు ఈ పర్సన్కి సపరేషన్ సిచ్యువేషన్ కనిపిస్తున్నా సరే, బ్రేకప్ సిచ్యువేషన్స్ కనిపిస్తున్నా సరే అది ఒక టెంపరీ అండి. ఓకే, మీకు ఎప్పుడు సమాధానం అయితే వస్తూ ఉంటుంది. ఒకరు చెప్తే మీరు వినవలసిన అవసరం లేదు, మీరు చూసింది నిజమనుకోవాల్సిన అవసరం కూడా లేదు. కానీ ఒక సమయం అయితే వస్తుంది కదండి, మీరు చూసింది అబద్ధం కావచ్చు, విన్నది కూడా అబద్ధం కావచ్చు. కానీ ఒక సమయం వచ్చేటప్పటికి మీకు మీరు ఏదైతే ప్రశ్నతో అయితే ఉన్నారో ఆ ప్రశ్నకి సమాధానం అయితే త్వరలో రాబోతుంది. అసలు ఈ పర్సన్ మిమ్మల్ని ఎందుకు వదిలేసి వెళ్ళిపోయారు, మిమ్మల్ని ఎందుకు ఒంటరి చేసేసి వెళ్ళిపోయారు, అండ్ ఈ పర్సన్ అసలు ఎందుకు ఇలా చేశారు అని త్వరలో మీకు సమాధానం అయితే వస్తున్నట్టు ఎనర్జీస్ రావడం అయితే జరుగుతుందండి. అండ్ ఈ పర్సన్ అసలు మీతో ఎటువంటి బంధంగా ఫీల్ అయ్యారు, ప్రేమ, కార్మిక, సోల్మేటా, ట్విన్ ఫ్లేమా, అసలు ఏ బంధంగా ఫీల్ అయ్యారు మీతో ఒక బంధం. మహాదేవ వచ్చారండి. ఇక్కడ యూనివర్స్ ఎనర్జీస్ అయితే కనెక్ట్ అయ్యి చూసారు కదా 11/11 పోర్టల్లో. అంటే ఇప్పుడు వాళ్ళకు ఒక కష్టం వచ్చింది అండ్ వాళ్ళ జీవితంలో కొన్ని కొన్ని విషయాల వల్ల చాలా బాధలు అయితే చూసారండి. మరి మీలాంటి వాళ్ళు వాళ్ళ లైఫ్లోకి వచ్చారా? మరి మీలాంటి వాళ్ళని మరి వారితో ఒక బంధం ముడివేశారా అంటే ఇదంతా మహాదేవ క్రియేషన్స్ అండి. మహాదేవే మీకు మీ పర్సన్కి ఒక స్వచ్ఛమైన బంధం అయితే ముడివేయడం అయితే జరిగింది. సో ఇక్కడ యూనివర్స్ అయితే కనెక్ట్ అయ్యి ఏం చెప్తున్నారు అంటే, ఇప్పుడు ఈ పర్సన్ వల్ల కొన్ని గతంలో ఈ పర్సన్ మీరు ఏడిపించారో బాధ ఇక్కడ చెప్పేది ఏంటంటే ఈ పర్సన్ విషయంలో మరి గతంలో ఏదైతే చేశారో ఈ జన్మ తీసుకోకముందు మరి గత జన్మలో కూడా ఒక కర్మ అన్నది చేస్తున్నారండి. మీరు ఒంటరిగా ఇప్పుడు ఉండడానికి కారణం గత జన్మలో మీ పర్సన్ విషయంలో మీరు చేసింది అదే రిపీట్ అయింది. సో ఇక్కడ మహాదేవ చెప్పేది ఏంటంటే ఆయన మీ లైఫ్లోకి ఈ వ్యక్తిని ఎందుకు పంపించారు, ఎందుకు దూరం చేశారు, మీ జీవితాలతో ఎందుకు ఆడుకుంటున్నారని మీరైతే ఫీల్ అవుతున్నారండి. ఇక్కడ కార్మిక్ సిచ్యువేషన్ అయితే నడుస్తుంది. ఎస్, మీ బట్టే ఇక్కడ న్యాయమైన సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. మరి ఈ పర్సన్ చెప్పేది మీతో ఉండాలనా విడిపోవాలా అంటే మీరు ఇప్పుడు ఒంటరిగా ఉంటున్నారు, ఒంటరి వారు అయిపోయారని ఫీల్ అవుతున్నారు. మరి ఈ పర్సన్ తోటి లైఫ్ అన్నది చూసారు కదా. ఎస్, ఈ పర్సన్ మీతో మాట్లాడతారండి, కమ్యూనికేషన్ వస్తుంది అండ్ కమిట్మెంట్ వస్తుంది. మీరే సారీ చెప్పాలండి, మీ పర్సన్ సారీ చెప్పడం అయితే జరగదు. అంటే ఇక్కడ ఒక ఈగో క్లాషెస్ అయితే వచ్చాయి. ఇప్పుడు మీ పర్సన్ తీరు ఏంటి అంటే వాళ్ళు ఎవరు అడిగినా సమాధానం చెప్తారు, మీకు తప్ప. అందరికీ ఇంపార్టెన్స్ ఇస్తారు, మీకు తప్ప. ఇదంతా ఎందుకు జరుగుతుంది అంటే మరి గత జన్మలో మీరు ఏదైతే చేశారో అదే ప్యాటర్న్ రిపీట్ అవుతుందండి. కానీ ఇప్పుడు మళ్ళీ మీ పర్సన్ మరి మీరు ఎదురు చూస్తున్నారు కదా, వాళ్ళు మాట్లాడాలి, మిమ్మల్ని అర్థం చేసుకోవాలి, మీరు చెప్పేది వినాలి, అసలు ఏమైందో చెప్పాలి అని మీరు ఎవరైతే అనుకుంటున్నారో చెప్తారండి. ఒక 11 రోజుల సమాధానం అయితే వస్తుంది. వీరి నుండి కమ్యూనికేషన్ రావటం అండ్ మీరు సారీ చెప్పాలండి, కొంచెం తగ్గాలి అండ్ మీ తప్పైనా మీరు తగ్గాలి, మీ తప్పు లేకపోయినా తగ్గాలి. ఈ పర్సన్ ఈగో సాటిస్ఫాక్షన్ అన్నది అవ్వాలండి. మేనిఫెస్ట్ ఎనర్జీ వచ్చింది చూసారు కదా, మీరేమంటున్నారు, మీ పర్సన్తో మాట్లాడాలి, రావాలి అండ్ మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, ఈ బంధం ముడిపడాలి అన్న ఫీలింగ్ మీకైతే ఉంది కదా. ఎస్ అండి, 11 రోజులు అయితే మీ పర్సన్ నుండి కమ్యూనికేషన్ వస్తుంది. మరి మీరు ఒక్క మాటతో సమాధానం ఇస్తే ఈ బంధం స్ట్రాంగ్ అవుతుందండి. అది పెళ్లి బంధంగా కావచ్చు అండ్ హెల్దీ రిలేషన్షిప్గా మారవచ్చు.
ప్రేమ బంధంగా కూడా ముడిపడవచ్చు. మరి ఇంకేం చెప్తున్నారు ఈ పర్సన్ ఏంటంటే the high priestess energies card. మీ మనస్సాక్షి ఎప్పుడు గైడ్ చేస్తూనే ఉంటుందండి. ఇక్కడ చూసారు కదా, యూనివర్స్లోని ఎనర్జీస్ ఏం చెప్తున్నాయంటే ఈ పర్సన్ మీతో మాట్లాడే టైం అయితే వచ్చింది. అది కూడా 11 రోజుల్లో. ఈరోజు 11 కాబట్టి 11 రోజులు టైం అయితే పడుతుందండి. మీ మనస్సాక్షి గైడ్ చేస్తూనే ఉంటుంది. ఈ పర్సన్ మీ విషయంలో ఏ తప్పు చేయలేదు. కొన్ని కారణాల వల్ల ఇలా ఉండటం, ఇలా జరగటం అండ్ మిమ్మల్ని వదిలేసి వెళ్ళటం, మిమ్మల్ని వదులుకోవటం, ఇవన్నీ సమాధానాలు 11 రోజుల్లో అయితే వస్తాయండి. ఇదంతా మహాదేవ క్రియేషన్స్. ఈ పర్సన్కి మీ మీద కోపము లేదు, అలానే బాధ లేదు. మిమ్మల్ని ఎందుకు బాధ పెట్టడం అంటే మరి మీరు చేసుకున్న కర్మే కదా. సో ఈ కర్మ ఫేజ్ అనేది మరి మీ పర్సన్ తోటి రిపీట్ అవుతుందండి. సో ఇక్కడ ఎండింగ్ స్టేజ్లో అయితే కనిపిస్తుంది. మీకు 11 రోజుల్లో ఈ పర్సన్ నుండి కాలర్ మెసేజ్ రావటం అయితే జరుగుతుంది. మ్యాక్సిమం 22 తారీఖు ఆ టైంలో, ఈ మంత్లో 22 తారీఖు ఆ టైంలో ఈ పర్సన్ నుండి కాలర్ మెసేజ్ రావటం అయితే జరుగుతుంది. అండ్ కాంప్రమైజ్ కూడా కనిపిస్తుంది. గొడవలైతే ఒక 8 రోజుల్లో గొడవలైతే కనిపిస్తాయండి. ఈ పర్సన్ విషయంలో మీకు ఒక టెన్షన్ అయితే ఉంటుంది. అండ్ 11 రోజుల్లో పాజిటివ్గా మారటం అయితే జరుగుతుంది. మరి మిమ్మల్ని ఒంటరి చేసేసిన ఈ పర్సన్ తోటి మళ్ళీ మీరు మేనిఫెస్ట్ చేశారు కాబట్టి ఈ సిచ్యువేషన్ తిరిగి తిరిగి అది గొడవగా మారి హెల్తీగా మారే అవకాశం కూడా ఉంది. మరి ఇక్కడ ఈ టారో ఎనర్జీస్ పరంగా మీ పర్సన్ సిచ్యువేషన్స్ బట్టి మీ విషయంలో ఆలోచనలు ఎలా ఉన్నాయి అండ్ మీ గురించి ఏం చెప్పాలనుకుంటున్నారో చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి వీరి పర్సన్ లైఫ్ సిచ్యువేషన్స్ గురించి మీరు ఇచ్చే సమాధానం, మీ పర్సన్ సిచ్యువేషన్ గురించి మీరు ఇచ్చే సమాధానం. 7 of Cups and 7 of Swords. ఇప్పుడు మీ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుందంటే కొన్ని అట్రాక్ట్ చేసేవి ఉంటున్నాయండి. అవే మంచివి అనుకుంటున్నారు, అవే నిజాలు అనుకుంటున్నారు. కానీ ఒక్కొక్క టైంలో మూడ్ స్వింగ్స్ మారిపోతున్నాయండి. గతంలో జరిగినట్టు మళ్ళీ రిపీట్ అవుతుందేమో, మళ్ళీ మోసపోతాయేమో, మళ్ళీ నష్టపోతాయేమో, ఇది కరెక్ట్ కాదేమో, అసలు ఏంటి పరిస్థితులు ఏంటి, ఈ ఫేజ్లో అయితే ఉన్నారండి. అది రిలేషన్షిప్ పరంగా కావచ్చు, కెరీర్ పరంగా కావచ్చు, లైఫ్ పరంగా కావచ్చు, మోసపోతున్న సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. ఈ 7 నెలల క్రితం మీ పర్సన్ లైఫ్లో ఒక సంఘటన అయితే ఉందండి. అది ఈ మంత్ ఫస్ట్ వీక్లోనే జరిగింది. అంటే 7 రోజుల క్రితం జరగడం అయితే జరిగింది. అంటే ఒక రిలేషన్షిప్ పరంగా మోసపోయారా, లేదంటే బిజినెస్ పరంగా మోసపోయారా, జాబ్ లాస్ అయ్యారా, ఇవన్నీ కనిపిస్తున్నాయి. ఇప్పుడు మీ పర్సన్ సిచ్యువేషన్ ఏంటి అంటే వాళ్ళు 7 రోజుల క్రితమే మోసపోవడం అయితే జరిగిందండి. 7 నెలల క్రితం వీళ్ళు క్రియేట్ చేసింది 7 రోజుల క్రితం వీళ్ళు ఈ పరిస్థితిలో ఈ పరిస్థితులకి వాళ్ళకి అనుకూలంగా మారక మోసపోవటం అయితే జరిగింది. మరి మీ గురించి ఏమంటున్నారు, మీ గురించి ఎమోషన్స్ ఫీలింగ్స్ ఏమిటి అంటే universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఎమోషన్స్ ఫీలింగ్స్ పరంగా ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే universe please blessing to all. ప్యాషనేట్గా ఉన్నారు, మేనిఫెస్ట్ ఎనర్జీ వచ్చింది చూసారు కదా, ఇదండి. మెజిషియన్ కార్డ్ వచ్చింది, the empress card వచ్చింది, the హెరోపెంట్ కార్డ్ వచ్చింది. అంటే ఈ పర్సన్ మీ విషయంలో ఇప్పుడు ఇంట్లో వాళ్ళు వాళ్ళని బాగా చూసుకున్నా చూసుకోకపోయినా సరే మీ దగ్గర స్వచ్ఛమైన ప్రేమ అయితే దొరికిందండి. మీరు ఎంత బాధ్యతగా కేరింగ్గా తీసుకునేవాళ్ళు అండ్ మాట్లాడే విధానం కానీ వాళ్ళ కోసం గాడ్ని కూడా కోరుకునేవారంట. అంటే ఇక్కడ మీరు ఎలా అనేవారంటే మాటలో మాట, మీరంటే అంటే మీరు మీ పర్సన్ చెప్పే మాట లైఫ్ లాంగ్ ఉంటారని అండ్ ఒక డివైన్ బంధంగా మార్చుకోవాలని మీరైతే చెప్పడం అయితే జరిగిందంట. ఈ పర్సన్ కూడా మీకు ఈ విధంగా కమిట్మెంట్ అయితే ఇస్తున్నారండి. ఇది ఒక బాధ్యత అన్నది ప్రేమతో పాటు పెళ్లి బంధంగా కూడా ముడివేసుకోవాలని అయితే అనుకుంటున్నారు. ఇది ఓకే. ఈ పర్సన్కి డబ్బు కన్నా వీరి జీవితంలో హ్యాపీగా ఉండాలంటే అది మీతోటే. మీరు వచ్చాక వీళ్ళకి కొంచెం కలిసి రావడం అయితే జరిగిందండి. మీకు ఈ పర్సన్ మార్చిలో పరిచయం అయ్యారా, మేలో పరిచయం అయ్యారా, 3 ఇయర్స్ కింద పరిచయం అయ్యారా, 5 ఇయర్స్ కింద పరిచయం అయ్యారా, కానీ ఇప్పుడు ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుందండి. అది కూడా ఒక 11 రోజుల్లో కనిపిస్తుంది. 5, 8, ఓకే, ఒక 40 డేస్లో ఈ పర్సన్ నుండి కమిట్మెంట్ అయితే వస్తుందండి. పెళ్లి గురించి కమిట్మెంట్ అయితే వస్తుంది. మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే రీయూనియన్ అయితే జరుగుతుందండి. Clarification, clarification, 9 of Pentacles, 3 of Swords energy. చూసారు కదా, మీరు ఒంటరి అవ్వాలనేది ఇప్పుడు అనుకుంటున్నారండి. ఇప్పుడు ఈ పర్సన్ విషయంలో మీకు ఒక క్లారిటీ వస్తుంది. 40 రోజుల్లో ఈ పర్సన్ మీకు కాంటాక్ట్లోకి రావడం, కమిట్మెంట్ ఇవ్వడం అయితే జరుగుతుంది. 11 రోజుల్లో అయితే మాటలు అయితే జరుగుతుందండి. అంటే ఫేస్ టు ఫేస్ మాట్లాడేది, ఇంకా లైఫ్లో కలిసి ఉండేది 40 డేస్లో అనేది కనిపిస్తుంది. జరిగేది ఇది. కమిట్మెంట్, స్టెబిలిటీ మైండ్ సెట్ అయితే ఇప్పుడు కనిపిస్తుందండి. కన్ఫ్యూజన్ అయితే అవుతున్నారు అంతకుముందు, కానీ మీ విషయంలో ఈ బాధ్యత అనేది ఒక స్వచ్ఛమైన డివైన్ బంధంగా ముడివేసుకోవాలని అయితే అనుకుంటున్నారు. మరి ఈ పర్సన్ అయితే పాజిటివ్గానే మారబోతున్నారండి. ప్రజెంట్ నడుస్తుంది ఏంటంటే 7 రోజుల క్రితం ఒక విషయంలో మోసపోవడం అయితే జరిగింది. అది రిలేషన్షిప్ పరంగా కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ పరంగా కావచ్చు, అండ్ వేరే పర్సన్ రిలేషన్షిప్ పరంగా కావచ్చు. ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారా అంటే వస్తారండి.
ఒక 11 రోజుల్లో కాంటాక్ట్లోకి రావడం అండ్ మీరే సారీ చెప్పాలండి, ఇదైతే మీకు తప్పదు. ఇప్పుడు మీ పర్సన్ మీకు కావాలి అంటే సారీ తోటి ఈ బంధం స్ట్రాంగ్ చేసుకోవాలి. అలా అని 40 డేస్లో ఈ పర్సన్ మీతో కలిసి ఉండే సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. మీరైతే ఒంటరి వారు కాదండి, మీ లైఫ్లోకి యూనివర్స్ మీ పర్సన్ పంపించడం అయితే జరుగుతుంది. మీ మాట బట్టే ఇక్కడ మీ పర్సన్ మీతో పాజిటివ్గా ఉండటం అయితే జరుగుతుంది. గతాల గురించి మాట్లాడొద్దు, ఆర్గ్యుమెంట్ చేయొద్దు అండ్ వాళ్ళు చెప్పేది వినేసి వదిలేయటమేనండి, మళ్ళీ క్వశ్చన్ చేసేది ఏమి ఉండదు. మీ లైఫ్లోకి వచ్చాక చాలా మారటం అయితే జరుగుతుంది. అండ్ సిగిల్ ఎనర్జీస్ పరంగా కనెక్ట్ చేద్దాం. Universe please blessing to all. అంటే ఈ పర్సన్ విషయంలో ఒక స్ట్రాంగ్ బాండింగ్ ఉండేలాగా, అది పెళ్లి బంధం కావచ్చు, ప్రేమ బంధంగా కావచ్చు, ఈ 11/11 పోర్టల్లో ఎనర్జీస్ కనెక్ట్ చేసి సిగిల్ ఎనర్జీస్ అన్నది చూద్దామండి. 6 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది, రీనన్ అయితే వచ్చింది కదా. సో ఇదండి 2 of cups energy, 2 of cups energy, strong bonding అయితే కనిపిస్తుంది. Ace of wands, 4 of swords. మీరు ఏ విషయంలో అయితే సఫర్ అవుతున్నారో అండ్ మీ పర్సన్ మీతో కనెక్ట్ అవ్వబోతున్నారు. ఇదండి. మేబీ ఇక్కడ మీకు డేట్స్ వచ్చేసి 2, 6, 2, 6, 14, 22 ఈ డేట్స్లో మీ పర్సన్ నుండి కాంటాక్ట్ రావడం అయితే జరుగుతుంది అండ్ కమిట్మెంట్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. సిగిల్ ఎనర్జీస్ కూడా కనెక్ట్ చేద్దాం. ఎనర్జీస్ బట్టి చెప్పానండి, మరి సిగిల్ ఎనర్జీస్ కూడా ఎలా వస్తున్నాయో చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో సిగిల్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో సిగిల్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. Universe smiling face, okay, ఊర్జ్, transformation ప్రాసెస్లో అయితే ఉన్నాయండి. జేరా మళ్ళీ ఇదే వచ్చింది, ఇదే రిపీట్ అయింది. ఓకే, ఇది రిపీట్ అవడం అయితే జరిగిందండి. ఇదిగోండి, అంటే ఇప్పుడు ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావటం, మీకు కమిట్మెంట్ ఇవ్వడం అయితే జరుగుతుందంటే ఎస్, జస్టిస్ అయితే కనిపిస్తుంది. ఇదండి సిగిల్ ఎనర్జీ. ఇదేంటంటే డైలీ 3 సార్లు డ్రా చేయాలి. అలా 21 రోజులు డ్రా చేసి వదిలేసేయండి. మీకు కొంతమందికి అయితే 30 రోజుల్లో రిజల్ట్ అయితే వస్తుంది. అంటే ఇప్పుడు మీ పర్సన్ విషయంలో మీకు ఒక క్లారిటీ కావాలి, వారు మీకు ఏమవుతారు అండ్ మీతో కలిసి ఉండే అవకాశం ఉందా లేదా, ఈ బంధం అన్నది ఏ విధంగా ముడిపడబోతుంది, అది ప్రేమ బంధంగా ముడిపడుతుందా లేదంటే ఈ బంధం ఎండ్ అయిపోయి వేరే వారికి కనెక్ట్ అయ్యి ఈ రిలేషన్ బ్రేక్ అవుతుందా అంటే పెళ్లి బంధంగానే ఉందండి. ఇప్పుడు మీకు మీ పర్సన్కి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంటే అది ఎండింగ్ స్టేజ్కి అయితే వచ్చేస్తుంది. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందండి. ఈ పర్సన్ మళ్ళీ ఎంతైనా సరే పరాయి వాళ్ళు పరాయి వాళ్ళే, అయిన వాళ్ళు అయిన వాళ్ళే అన్న స్టేజ్లోకి అయితే మీ పర్సన్ అయితే వచ్చేస్తున్నారు. మీ పర్సన్ మీ లైఫ్లోకి రావటం అయితే జరుగుతుంది ఈ సిగిల్ ఎనర్జీస్ అనేది. అండ్ అలానే మీరు లవర్స్ అనుకోండి, పెళ్లి బంధంగా కమిట్మెంట్ అయితే కనిపిస్తుంది. బాండింగ్ అనేది స్ట్రాంగ్ అవుతుందండి. ఈ సిగిల్ ఎనర్జీస్ అనేది నమ్మకం చేస్తారో ఎంటర్టైన్మెంట్గా చేస్తారో మీ ఇష్టం. ఇక్కడ చూసారు కదా, 2, 6, 8, 14, 22 ఈ డేస్లో, ఈ డేట్లో మీ పర్సన్ కాంటాక్ట్ కమ్యూనికేషన్ రావడం అయితే జరుగుతుందండి. సో ఇక్కడ ఎనర్జీస్ అయితే ఈ విధంగా రావడం అయితే జరిగింది. మరి మీకు ఈ రీడింగ్ నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much. Thank you to all. Bye అండి.